చాట్బాట్ లో త్వరితగిన సమాచారం అందించింది జిల్లా ఎస్పీ శ్రీధర్. చోరీకి గురైన ఫోన్లు వంద శాతం రికవరీ చేసేందుకు కృషి చేస్తామన్నారు. ఇక ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకు నూట డెబ్బై ఫోన్లను జిల్లా ఎస్పీ శ్రీధర్ అందజేశారు. మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులు చాట్ బాట్ నంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇటీవలే కాలంలో మొబైల్ ఫోన్లు మిస్సింగ్ కేసులు ఎక్కువైనందున పోగొట్టుకున్న మొబైల్ను బాధితులకు అందజేసే నిమిత్తం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం, మొబైల్ ట్రాకింగ్ వ్యవస్థ ద్వారా మిస్సింగ్ మొబైల్ ఫోన్లు గుర్తించి రికవరీ చేయడం జరిగిందన్నారు. ఇక చాట్ బాట్ ప్రారంభించిన కొద్ది కాలంలోనే ఆరు వందల డెబ్బై నాలుగు ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందజేశామన్నారు. మొబైల్ ఫోన్లు రికవరీ చేయడంలో కృషి చేసిన Amalapuram crime police station C I Abdul Salam, S I N R Kishore Babu, A S I Balakrishna మరియు సిబ్బంది Shekhar Raju, Nageswararao, K V Ramana, Srinivasarao, L Srinu, G Krishna, Sai, M Haribabu, Prasad, Arjunarao తదితరులు పాల్గొన్నారు.
బాబు, మీ ఫాదర్ మీ ఫాదర్ మీరు
మీరా?
నెక్స్ట్ లక్ష్మీ పూజిత, లక్ష్మీ పూజిత.
వంద.
నెక్స్ట్ ఎలిపే శ్రీనివాస్, ఎలిపే శ్రీనివాస్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, గత కొద్ది కాలంగా డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చోరీకి గురైన, పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లని చాట్బాట్ సాంకేతిక పరిజ్ఞాన సహాయంతో మనం వాటిని రికవరీ చేసి ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇప్పటి వరకు ఐదు విడతలుగా మొబైల్ ఫోన్లను రికవరీ చేసి సంబంధిత వ్యక్తులకు అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ప్రా ప్రోగ్రామ్ చాట్బాట్ సేవలు ప్రారంభించినంత వరకు జిల్లాలో అత్యధిక నెంబర్లో ఈరోజు నూట డెబ్బై మొబైల్ ఫోన్లు ఇరవై ఆరు లక్షల అరవై రెండు వేల రూపాయలు విలువైనటువంటి మొబైల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఎవరైతే పోగొట్టుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారో, మొట్టమొదటగా మనం మూడో గత సంవత్సరం ఇరవై మూడో సంవత్సరం మార్చి నెలలో ప్రారంభించాము. మార్చి నెలలో ఎనభై ఐదు ఫోన్లు, ఏప్రిల్ నూట అరవై ఎనిమిది, తర్వాత జూన్ నెలలో నూట నలభై ఐదు ఫోన్లు, అదేవిధంగా అక్టోబర్ నెలలో నూట ఆరు ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందించడం జరిగింది. ప్రస్తుతం నూట డెబ్బై ఫోన్లు ఇరవై ఆరు లక్షల అరవై రెండు వేల రూపాయల విలువైనటువంటి వివిధ రకాలైనటువంటి ఫోన్లని రికవరీ చేసి ఈరోజు పోగొట్టుకున్న వ్యక్తులకు అందజేయడం జరుగుతుంది. ఇది నేను ఆ ప్రజలందరినీ మీడియా ముఖంగా కోరేది ఏమంటే, మనకి సాంకేతికత పెరిగిన కాలంలో ఈ సెల్ ఫోన్ దొంగతనాలు, సెల్ ఫోన్ పోగొట్టుకోవడం, మర్చిపోయినవి ఈ రెండు కూడా రికవరీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అత్యంత ఈజీగా ఉండేటటువంటి చాట్ బాట్ సేవల్ని విస్తృతంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. దీనిలో పోగొట్టుకున్నటువంటి మొబైల్కి సంబంధించినటువంటి వివరాలను కేవలం ఒక గూగుల్ షీట్లో మీరు నమోదు చేసినట్లయితే కేవలం ఒక ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారా అది ఖచ్చితంగా వెంటనే మళ్ళీ చేరే అవకాశం ఉంటుంది.
దానికి సంబంధించినంత వరకు ఈరోజు ఈ నూట యాభై నూట డెబ్బై ఫోన్లని రికవరీ చేసి సంబంధిత వ్యక్తులకు అందజేయడం జరిగింది. ఇప్పుడే కొంతమందికి అందజేసాం, మిగతా వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ఈ ఫోన్ల రికవరీలో అత్యంత కీలకంగా వ్యవహరించినటువంటి C C S C I Abdul Salam and S I ముఖ్యంగా ఎన్ కిషోర్ బాబు, ఏఎస్ఐ బాలకృష్ణ, మిగతా క్రైమ్ సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మరికొన్ని మిగతా మరికొన్ని కూడా ఉన్నాయి, అవి కూడా పూర్తిగా కంప్లీట్ చేసి హండ్రెడ్ పర్సెంటేజ్ రికవరీ చేసి అందజేస్తాం తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నేను మరో రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఇదే విధంగా ఇంటి దొంగతనాలు నివారించడానికి ఎల్హెచ్ఎంఎస్ యాప్ అనే ఒక యాప్ ఉంది. ఈ ఎల్హెచ్ఎంఎస్ యాప్ ఉపయోగించుకోవడానికి మీ ద్వారా మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఏదైనాటువంటి ఏదైనా పనుల మీద ఇళ్ళని తాళం వేసుకుని ఏదైనా ఊర్లకు వెళ్ళినట్టయితే దొంగతనాలు జరగకుండా ఉండడానికి ఎల్హెచ్ఎంఎస్ యాప్ అనేదాన్ని, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనే ఒక యాప్ని ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ అందుబాటులోకి తీసుకొచ్చింది. దీనికి సంబంధించి మీరు ఆ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకుని మాకు రిక్విజిషన్ ఇస్తే మీ ఇంటిని మేము సర్వైలెన్స్ చేస్తాం. మీరు ఎక్కడికి వెళ్ళిపోయినా, ఏదైనా ఊర్లో బయటకు వెళ్ళినా కూడా ఆ సదుపాయాన్ని ఇంకా తక్కువగా వినియోగించుకుంటున్నారు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో. మరింతగా మీ ద్వారా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, మరింతగా దాన్ని వినియోగించుకునేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరుతున్నాను. Thank you.
నమస్తే అండి, నేను ఆర్టీసీ డ్రైవర్ని అండి. నా జి శ్రీనివాసరావు అని నా పేరు. మాది పల్లంకూరు గ్రామం అండి. మొబైల్ పడేసుకున్నానండి. అది మా అబ్బాయి ఫోను ఫోన్ ద్వారా మెసేజ్ పెట్టాడు పోలీసు వాళ్ళకి. వాళ్ళు అన్నీ ఎంక్వైరీ చేసి నా ఫోను నాకు అందించారండి. ఈరోజు ఇక్కడ తీసుకున్న నాకు ఆనందంగానే ఉందండి. పోలీసు వారికి ధన్యవాదాలండి.
చెప్పేశారు. వెంటనే నేను ఏం చేశానంటే అక్కడ ఉన్న ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చి దీంట్లో కంప్లైంట్ రిజిస్టర్ చేయమన్నారు. సో నేను అది వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టగానే కూడా గూగుల్ ఫామ్ ఓపెన్ అయింది. అందులో పో ఈ పోయిన డేట్ అండ్ ఆల్సో నా మొబైల్ నెంబర్, దాని యొక్క ఐఎంఈఐ నెంబర్, సో ఇవన్నీ కూడా నేను అందులో ఫిల్ చేశాను. సో ఫిల్ చేసిన తర్వాత వాళ్ళ నుంచి అయితే నాకు I mean ఒక అక్నాలజ్మెంట్ ఫామ్ అయితే వచ్చింది, సంథింగ్ లైక్ మీ కంప్లైంట్ రిజిస్టర్ అయిందని చెప్పి. సో ఆఫ్టర్ నిన్న నైట్ వచ్చి సడన్గా నాకు ఫోన్ వచ్చింది పోలీస్ ఆఫీసర్ నుంచి. కాల్ చేసి రేపు పొద్దున్న ఇలా అమలాపురం రండి, సో మీ మొబైల్ అయితే దొరికింది అని చెప్పారు. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మనం ఇంతకుముందు అయితే ఓల్డెన్ డేస్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్ ఇదంతా ఉండేది. బట్ ఇప్పుడు ప్రాసెస్ అయితే చాలా ఈజీ అయిపోయింది. జస్ట్ మనం వాట్సాప్లో మెసేజ్ ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే చాలు. సో వాళ్ళకు ఫామ్ ఇస్తారు, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటారు. అండ్ మనం వెళ్ళి మళ్ళీ రీకాల్ చేయాల్సిన, ఫాలోఅప్ చేయాల్సిన అవసరం లేదు. దొరికిన వెంటనే వాళ్ళే కాల్ చేసి వితౌట్, అంటే నాకు ఒక అంటే బయట ఒక అపోహ ఉంటుంది, ఏంటి పోలీసెస్ వాళ్ళు జస్ట్ చేయరు అది ఇది అని చెప్పి, బట్ అదైతే కరెక్ట్ కాదు. సో వాళ్ళు నిజంగా వాళ్ళ బాధ్యతని చాలా బాగా నిర్వర్తించారు. సో రియల్లీ అప్రిషియేటెడ్ ఏపీ పోలీస్కి అండ్ ఎవరైతే దీనికి సాయం చేశారో వాళ్ళందరికీ కూడా thank you.